Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
Marripadu సీపీఎం కమ్యూనిస్టు పార్టీ కార్యాలయంలో 79వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మూలి వెంగయ్య ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ, సత్యమైన స్వాతంత్రం అనేది భేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా సాధించుకున్నది. ఈ ప్రసంగం ద్వారా స్వాతంత్ర్య దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను మరియు నేటి యువత ప్రజలకు ఎదురవుతున్న ప్రధాన సమస్యలను ప్రభుత్వాలు పట్టించుకోవాలని సిపిఎం నేతల అభిప్రాయాన్ని తెలియజేశారు. దేశ స్వాతంత్ర్యం కోసం భారతీయులు కుల, మత, వర్గ భేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా పోరాటం చేశారని గుర్తు చేశారు. ఆయన స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే ఈ రోజు కూడా ప్రజలకు ఉచిత విద్య, ఉద్యోగావకాశాలు అందుబాటులో లేక చాలామంది నిరుపయోగంగా ఉన్నారని గమనించారు. దేశ భవిష్యత్తు మెరుగవ్వాలని, అందరికీ ఉపాధి కలగాలని, సమానత్వానికి, భేద వ్యతిరేకంగా కుల మత వర్గాలైన భేదాలను తొలగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నందిపాడు మల్లికార్జున వంటి సిపిఎం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
పనిచేస్తున్నాం. ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అయితే మనకు స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు జరిగిపోయినప్పటికీ స్వతంత్రోద్యమంలో పాల్గొని అనేక రకాలుగా పోరాటాలు చేసి సామ్రాజ్యవాదులైన ఇంగ్లీష్ వాళ్ళను తరిమికొట్టి పంపించేసేటప్పుడు ఆ జరిగిన పోరాటాల సందర్భంగా కుల మత ప్రాంతీయ తత్వాలకు అతీతంగా పేదలు ధనికులు అందరూ కలిసి పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఆ పోరాటం చేయడంలో ప్రధానమైన భాగం మనకు స్వతంత్రం వస్తే మన జీవితాలు బాగుపడిపోతాయి, మనకు అందరికీ చదువు వస్తుంది, అందరికీ ఉద్యోగాలు వస్తాయి, అందరికీ వైద్యం చూపించుకోవచ్చు, అందరికీ కనీస అవసరాలు తీర్చుకోవచ్చు అనే రకంలో అందరూ భారతదేశ ప్రజలందరూ ఏకోన్ముఖంగా స్వతంత్రోద్యమంలో పోరాడి స్వతంత్రాన్ని సాధించుకున్నారు. అయినా తెల్లవాళ్ళ చేతుల్లో నుంచి నల్లవాళ్ళ చేతుల్లోకి పరిపాలనా విధానం మారిందే కానీ ఇక్కడ ప్రజలకు ఆశించిన ఫలితాలు దక్కలేదు. ఈ రోజు కూడా చాలామంది స్వతంత్ర దినోత్సవం పేరు రాయలేని రకంలో కూడా ఉండేవాళ్ళు ఉన్నారు. అంటే చదువు బాగా చదవగలిగిన వాళ్ళు అర్థం చేసుకునే స్థాయిలో సగం మంది కూడా లేదు. అదే రకంలో విద్యా వైద్యాన్ని రెండింటినీ కార్పొరేట్ శక్తుల చేతుల్లో పెట్టి ఈరోజు విద్యా వైద్యం సామాన్యమైన ప్రజలకు అందే పరిస్థితి లేకుండా చూస్తున్నారు. ఇటీవల కాలంలో P3 అని అంటే 3 పీలు అనే రకంలో ప్రభుత్వం ప్రకటించి, అంటే 3 పీలు అంటే ప్రభుత్వము, ప్రైవేటు, పార్ట్నర్షిప్, ఈ 3 పీలు చెప్పి వీటిల్లో ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన ఆస్తులన్నింటినీ కార్పొరేట్ శక్తులకు కొల్లగొట్టేదానికి ఇటీవల కాలంలో ఆ పనులు చేశారు. ఇప్పటికే ప్రభుత్వ రంగ ఆస్తులను ముక్కాలు భాగం కార్పొరేట్ శక్తులు కొల్లగొట్టారు. ఇప్పుడు కొత్తగా 4 పీలు అంటున్నారు. 4 పీలు అంటే కార్పొరేట్ అంటే ప్రైవేట్ శక్తులు, ప్రభుత్వము, పబ్లిక్ ప్రజలు, ఈ ముగ్గురు కలిసి పార్ట్నర్షిప్ అంటే 4 పీలు. ఈ 4 పీలు అనేది ఈ ప్రజల దగ్గర ఉండే ఈ ఆస్తి కూడా కొల్లగొట్టేదానికి ఈరోజు ప్రభుత్వం పాలక వర్గాలు పనిచేస్తున్నాయి. ప్రధానంగా ప్రజలకు వ్యతిరేకమైన అనేక చట్టాలను చేస్తున్నారు. ఈరోజు భూమిని కొల్లగొట్టే రకంలో భూసేకరణ చట్టానికి వ్యతిరేకమైన పద్ధతి 2014లో భూసేకరణ చట్టం.